అమరావతి రాజధాని రైతులందరికీ అండగా ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు నిడమకుల గ్రామంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు నూట ముప్పై రోజుకు చేరింది. ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ మేనిఫెస్టో విడుదల చేసిన జేకేఆర్ ఇంతవరకు కూటమి పనులన్నింటినీ తక్షణమే పరిష్కరిస్తారని అన్నారు. ప్రభుత్వం రాజధాని రైతులకు స్పష్టమైన హామీ ఇవ్వటం లేదని అన్నారు. అమరావతి రైతులకు ఒక ఎకరానికి కోటి రూపాయలు లేదా వాల్యుయేషన్ ప్రకారం నాలుగు శాతం పన్నెండు వందల యాభై గజాల భూమి ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతు కూలీలకు ప్రతి నెల ఆర్థిక సహాయం చేయాలని పదివేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసింది. సెకండ్ ల్యాండ్ పూలింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు నష్టపరిహారం ఇవ్వాలని రైతులందరి కోసం ఈ నిరాహార దీక్ష చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం ఇప్పుడు వైజాగ్ తరలి.
రైతు కూలీలకి నెలకి పదివేల రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకి ఎకరానికి కోటి రూపాయలు పెడదల ఇవ్వాలి. రైతుల కోసం మొదలుపెట్టిన ఈ దీక్ష నూట ముప్పై రోజుకు చేరింది. అయితే ప్రభుత్వాన్ని మేము ఫస్ట్ నుంచి ఒకే డిమాండ్ చేస్తా ఉన్నాం, సెకండ్ పూలింగ్ గురించి స్పష్టమైన హామీ ఇవ్వమని. ప్రకటన తీసుకుంటారా లేదు, తీసుకోకపోతే తీసుకోవట్లేదని చెప్పమన్నాం, తీసుకుంటే తీసుకుంటామని చెప్పమన్నాం. అట్లాగే ఫస్ట్ పూలింగ్ రైతులకి పదకొండు సంవత్సరాలు అయింది డెవలప్మెంట్ చేసిన వారి ప్లాట్లు ఇవ్వలేదు. ఆ ప్లాట్లు కూడా ఇవ్వమని చెప్తా ఉన్నాం, ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అలాగే రాజధానికి ఆమోద ముద్ర వేయించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికి దాదాపు ఈ రాష్ట్రం విడిపోయి పన్నెండు సంవత్సరాలు దాటిపోయింది. అయినప్పటికీ రాజధాని పెట్టి కూడా పన్నెండవ సంవత్సరం వచ్చింది. ఇదే రాజధానిని ఆమోద ముద్ర వేయించాలని చెప్పి నేను ప్రధాన డిమాండ్ కోరుకుంటా ఉన్నా. అట్లాగే రైతులకు కూడా ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు యాభై గజాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. పూలింగ్ అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తీసుకునేదని అంటున్నారు, సర్వేలు కూడా జరుగుతూ ఉన్నాయి. అట్లాగే జూన్ ఆ టైంలో మే జూన్లో కూడా ఒక వంద బళ్ళు తీసుకొచ్చి సాయిల్ టెస్టింగ్ చేసుకున్నారు. అయితే వాళ్ళు సెకండ్ పూలింగ్ తీసుకోవటానికి డిసైడ్ అయిపోయి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అయితే రైతుకి ఏమిస్తాం అనేది మాత్రం స్పష్టమైన ఎంతో బాగా చేస్తేనే మళ్ళీ గెలవడం అవకాశం ఉంటుంది. లేకపోతే మళ్ళీ మనం కొత్త జీవో వదిలేయాలంటే ముష్టి కూడా కూడా హీలేదంటే ఈ రాష్ట్రంలో. ఇది స్వతంత్ర దేశం కదా. ముష్టి యాభై ఎనిమిది అంట జీవో అంటే ఐదు ఎనిమిది పదమూడు అంటే నాలుగు, అంటే నాలుగు సీట్లకి పరిమితం అయిపోవాలని చెప్పి ముష్టి కూడా ముష్టి అడుక్కుంటా అనుకుండా ఇబ్బంది పెడతా ఉంటారు అనుకుంటా. ప్రభుత్వం ప్రతి క్షణం ప్రజలు ఆలోచిస్తూనే ఉంటారు. ఎంతో ఆలోచనతో పనిచేయాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే టైము ఊరికే గడిచిపోతూ ఉంటది. ఆల్రెడీ రెండేళ్ళు సంవత్సరాలు దాటిపోయింది, రెండేళ్ళు అయిపోతుంది. ఇంకా మూడేళ్ళు చివరిలో ఆరు నెలలు ఏముండదు. ఈ ఉండ రెండు మూడు సంవత్సరాలు కూడా వానాకాలం పోనీ ఎండాకాలం ఉండేది ఒక సంవత్సరం సంవత్సరంన్నర. ఏం చేయాలి? ఓ నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఎకరాలు ఒక లిస్టు రాసుకొని పెట్టుకున్నారు పొలం తీసుకోవడానికి. భూసేకరణ అంటారు, భూ సమీకరణ అంటారు, ఏది ఏదో స్పష్టమైన హామీ ఇస్తే మళ్ళా ప్రజలను ఒక్కసారిగా ప్రభుత్వం నిలదీస్తారు, తాడోపడి తేలిపోయిద్ది. అప్పుడెప్పుడు సీఎం పదవి పార్టీ లేకుండా మాట్లాడలేదు, ఈ ప్రాంతం అంతా అమాయకులు తింటారు, నేను నా కుటుంబం అంటే సార్లే అని అనుకుంటున్నారు. అప్పుడు గతంలో ఉండొచ్చు, ఇప్పుడు ఉండదు. ఇక ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకుని అప్పుడు ఊరుకున్నారు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మూడోసారి మొదలైంది. అలాగే మూడో ప్రత్యామ్నాయం కూడా ఈ రాష్ట్రంలో మొదలైంది. ఎందుకు నువ్వు తప్పుకోవచ్చు కదా అన్నారు. నేను పార్టీ స్థాపించినప్పుడే చెప్పా, పావలా డబ్బులకి అర్ధ రూపాయి పదవులకి ఆశ పడేవాడు కాదు జేకేఆర్ అని ఫస్టే చెప్పా. ఏదైనా సరే మనం అడిగిన డిమాండ్ నెరవేర్చండి, లేదు మీకేమైనా ఎలా చేస్తే ఆ విధంగా వర్కౌట్ అయిద్దో అర్థం కాకపోతే నేను చెప్తాను చెప్పా. ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి ప్లస్ డెవలప్మెంట్ చేసి ప్రభుత్వానికి పది లక్షల కోట్ల ఆస్తి అప్పచెబుతానన్న. ఎకరం డెవలప్ చేసి వంద కోట్లు అమ్ముకుంటారు వాళ్ళు. ఎకరానికి ఒక కోటి రూపాయలు ఇస్తారు, రైతులకు పదివేలు ఇస్తారు, రైతు కూలీలకి. పెద్ద సమస్య ఏం కాదు. వంద కోట్లు అమ్మేటప్పుడు ఒక కోటి రూపాయలు ఇవ్వడానికి ఏమైంది? ఎందుకంటే ఇది హైదరాబాద్ రాజధానికి ఆ విధంగా నూట డెబ్బై ఏడు కోట్లు అమ్మారు. ఇది ప్రపంచ నగరం, ప్రపంచ రాజధాని అంటే ఆ రకంగా ముంబైలో ఏడు వందల యాభై కోట్లు అమ్మదు, ఆ రకంగా అమ్ముకోవచ్చాడు. అలాంటి ఒక ప్లాన్లో ఉన్నారు. ఎక్కువ టైము ఇలాగే కొనసాగిస్తూ ఉంటే ఇది ఏ విధంగా మారొచ్చు రేపు. ఎందుకంటే ఎప్పుడు చెప్పాం కదా గతంలో కూడా ఏముందలే ఏముందలే ఏముంది చిలి చిలికి ఒక్కొక్కగా చిలికే గాలివాన అయిపోయింది. అలాగే ఈ ప్రాంతంలో కూడా డెవలప్మెంట్ ఆటోమేటిక్గా డెవలప్ అయ్యింది. వీళ్ళు పూలింగ్ జోలికి పోకుండా ఊరికి ఒక ఏగేజాల గవర్నమెంట్ ఆఫీసులు కట్టుకుని ఆ పర్మిషన్ ఇస్తే ఎప్పుడో డెవలప్ అయ్యేది. ఇప్పటికైనా సరే మేము తీసుకోవట్లేదని ఇన్నర్ రింగ్ రోడ్ తీయమనండి. ఇన్నర్ రింగ్ రోడ్ పక్కన వంద కోట్లు అమ్మిద్ది ఇమ్మీడియట్లీ. ఆ పక్క నుంచి వచ్చిన ఇరవై కోట్లు కొంటారు.